అందరికీ నమస్కారం. ఈరోజు పులి బొంగరాలు తయారు చేయ విధానం చూపిస్తాను, చూడండి. ముఖ్యంగా బ్యాచిలర్కి వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది బోండా పిండి ఇది. ఇది దీనిలో కావాల్సినవి ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు, కరివేపాకు సన్నగా తరిగి పెట్టుకున్నది, అలాగే పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి పెట్టుకున్నది, అండ్ పచ్చెనపప్పు రాత్రిపూట నానేసి పెట్టుకున్నది. ఉప్పు ఆల్రెడీ దాంట్లో ఉంది కాబట్టి కొంచెం వేసేసుకుందాం. కొంచెం సోడా ఉప్పు వేసేసుకుందాం, కొంచెం సోడా ఉప్పు. ఇంతే పిండిని బాగా కలుపుకొని ఆయిల్ వేడెక్కి వస్తుంది, దాంట్లో వేసేసుకుందాము. ఇంతే ప్రాసెస్. దీన్ని బాగా కలిపి పెట్టుకున్నాం బోండా పిండి. పిండి ఈ విధంగా కలుపుకోవాలి. బాండి ఆయిల్ వేడెక్కింది, ఒక్కొక్కటి వేసుకుందాం. ఒకటి తేలిన తర్వాత ఒకటి వేసుకోవాలి. ఇవన్నీ విడివిడిగా వచ్చాయి కదా, ఒకటి తర్వాత నెక్స్ట్ రెండో వైపు తిప్పుకోవాలి చిన్నగా. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా కాల్చుకోవాలి. వీటిని పులిబొంగరాలు అంటారు అన్నమాట. బ్యా బ్యాచిలర్ పిల్లలు రూముల్లో ఉంటారు కదా, చక్కగా ఇలాంటివి ఈజీగా చేసేసుకోవచ్చు. రెండో సైడ్ తిప్పుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. నెక్స్ట్ బాయ్ కూడా పిండి కూడా అలానే వేసేసుకున్నాం. పిండి ఇలా కలుపుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది, తీసేసుకున్నాం.
బోండాలు తయారు చేయటం అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. ఇదిగో బోండాలకి కాంబినేషన్ చట్నీ అండ్ కారం, కొబ్బరి కారం. టేస్ట్ చెప్తాను. బాగా లోపల కూడా బాగా ఉడికి కరకరలాడుతూ ఎంత బాగా వచ్చాయి చూడండి. చట్నీలో కానీ కారంలో కానీ ముంచుకొని తింటే ముంచుకొని తింటుంటే చాలా బాగుంటుంది. సూపర్ పులి బొంగరాలు. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.